네. Mm. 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 Okay. Okay. Mm. 이곳은 <e? 이쁜판이곳파케이파케이셔이이센터

सलो

அம்மட்டமன்ன லாгиச்சது. விஷனல கரா. ஆமா. ஆறு லெஜிகாக போய்ட்டுது. நார்மலா பளை இம்பந்துது. ஆமா. இந்த சாத இம்பந்துது. ஆ. ஒரு ரெட்ட இங்க இருக்கு. YouTube பாட்ட குணது. எவ்வளவு அடம்பிடிச்சுட்டேன குச்சுது மணி. ஆ. எனிக்கு போல ஏமோ முன்னுக்கே போல ஏமோ. லாгиது கேரண்டி. ராபி காидаனே எம்பத்தி. இதுல என்னது வா இந்த பைய பட பண்ணு. రెడీగా ఉన్నాయి పనులు అంటే అక్కడికి కొన్ని పోవటమే అది ఇదిగో ఇక్కడి నుంచి అక్కడ రాక ఒక బండి అక్కడి నుంచి ఇంకో బండి అంది ఏడు పోస్ట్ పోటీ ఆరిపోతుంది కదా అవును ఇప్పుడు తెచ్చే కాలం అంతా ఎమ్మెంట్ ఆరిపోతా గంటలు ఆరిపోతుంది మంచిగా ఆరిపెట్టేది కాబట్టి ఒక గంట రెండు గంటలు ఇబ్బంది సైడ్ పోవాలి కదా ఈ రూట్ ఎక్కడ కొంచెం ప్రాబ్లం తక్కువ కానీ ఇది బయట లాగు ప్రాణం పోతుంది వంతు అది కాకపోతే ఎంత ఇది నిర్ణయించుకోవచ్చు అదేమో మంచిది మాకు పైనే కావాలా అట్లా ఈ డ్రాప్ కుడియమా నజర్ నేను కొట్టి కొడుతున్నా నిన్నగా అందు 10 నిమిషాలు గంట అయిపోయింది ఇప్పుడు ఎంత ఆ నువ్వేలే నువ్వు లేవు అబ్బా ఓకి నేను గాని ఇంకో మనిషి పెట్టు ఎవరో కొంటలే వంటా బగ్ యావి తీయాలి ఆలే వాడు మోడల్ పెట్టి వాడు తీసేది పురుగు డబుల్